రక్తము నిష్కలంకమైన రక్తము. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవ, నేను నీకు ముందుగా పోవచ్చు అన్యుడైన కోరేషుతో సెలవిచ్చిన దేవ.
ఆలయాన్ని నిర్మించగా
జీవితంలో ఒక ప్రశ్న వేసుకోవాలి. దేవునితో ప్రతిదినము అనుబంధం కలిగి ఉన్న దేవుడు నాతో ఏమన్నా మాట్లాడుతున్నాడా? ఒక అన్యుడైన రాజుతో దేవుడు మాట్లాడుతున్నాడే, అది కూడా ఒక చెడ్డ వార్త కాదు, ఒక భయపెట్టే వార్త కాదు, చాలా శుభవార్త, ఆశీర్వాదకరమైన వార్త, దీవెనకరమైన వార్త. ఏంటది? నేను నీకు ముందుగా పోతాను, పోయి నేను ఏం చేస్తానో తెలుసా? మెత్తగా ఉన్న వాటన్నిటిని కూడా సరళం చేసేస్తాను. అంతేకాదు ఇత్తడి తలుపులను పగలగొట్టేస్తాను. అంతేకాదు ఇనుప గడియలను విరగగొట్టేస్తాను. ఈ రాత్రికాల సమయంలో కూర్చొని ఉన్న మనందరి జీవితాల్లో కూడా ఎన్నో మెట్టలు గుట్టలుగా పేరుకొని పోయి సరళము చేయబడలేక, ఎన్నో ఇత్తడి తలుపులు బాగా బిగబట్టబడి అవి తీసివేసుకోలేనంతగా, ఎన్నో ఇనప గడియలు విడగొట్టుకోలేక సమస్యలలోనే, ఇబ్బందుల్లోనే, కలవరాల్లోనే, కష్టాల్లోనే, కన్నీళ్ళలోనే ఇనప గడియలు బాగా బిగుసుకుపోయి సరళము చేయబడలేక ఉంటున్న మన జీవితాల్లో కూడా దేవుడి రాత్రి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? I will go before you, నేను నీకు ముందుగా పోతాను అని అంటున్నాడు. ప్రియులరా, ఒక కోరేషు అన్యుడైన రాజుతో దేవుడి మాట పలకటానికి కోరేషులో ఉన్న ఒకే ఒక శ్రేష్టమైన లక్షణం ఏంటో తెలుసా? యెషయా గ్రంథమే నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఆ పైనే ఉంటది, చదువుదాం ప్రియులరా.
అనుకూలం లేనప్పుడు ఆవేళ ఎలాంటి స్థితిలో ఉన్నామో, ఇవాళ ఎలాంటి స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకుంటే దేవుని ఉచితమైన సంకల్పం మనందరమే ఉంది, మనందరమే ఉంది. ఇప్పుడు ఈ కళ్యాణ మండపంలో మేము మొట్టమొదట ఏది తీసుకొని పెడితే పదిహేను మంది వచ్చారు. పన్నెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది, నిన్నటిది కాదు ఇవాళ కాదు. ఆ కళ్యాణ మండపం మేనేజర్కి మాకు ఉన్న సంబంధం ఎట్లాంటిదంటే అన్నదమ్ముల సంబంధం. ఆయన అడగంగానే ఇస్తాడు, ఎంత ఇమ్మంటావు అంటే ఎంత కొంత ఇమ్మంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని నిర్ణయానికి కట్టుబడి మనం సాగుతుంటే ఏ స్థితి అయినా దేవుడు మార్చగలడు. ఈ అనాథ పిల్లలు ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్నారు ముందు నేను పోయి ప్రార్థన చేసినప్పుడు. ఈ పిల్లలకి ఆ కనిపించే ఆ భార్య భర్తలకి దాదాపు పది పన్నెండు సంవత్సరాలు నేను తెలుసు. అప్పుడు ఎనిమిది మంది, ఇప్పుడు డెబ్బై ఏడుగురు. ఈ సంవత్సరం నాకు దేవుడు ప్రేరేపణ చేశాడు, డెబ్బై ఏడుగురికి బట్టలు తెచ్చి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచి పని అది. డెబ్బై ఏడు.
యేసయ్య నీవుగా తలంచగానే మా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు మాకిచ్చే మహిమ ఎంత, ఎన్నదగినది కాదే. నీవు మాకిచ్చే మహిమ తగినది కాదే.